శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా నీచాది నీచంగా చాలా చిల్లసేషలు చేస్తున్నారు ఈ ఈరోజు మా నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కథ నియోజకవర్గం తరఫున చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము మా నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఐదు కోట్ల ఆంధ్రులు అండగా అండగా నిలబడతాము అలాగే మా ప్రీతం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా హాని జరిగి తలపడితే నా పర్సనల్గా నేను సూసైడ్ బాంబర్గా కూడా నేను రెడీ అవుతానని నేను నేను తెలియజేసుకుంటున్నా ఇలాంటి సేషన్ చేస్తే మా జగనన్న మీద అభిమానం పెరిగేది తప్ప తరిగేది ఉన్నదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా వచ్చే ఎలక్షన్లలో ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడో గవర్నమెంట్ ఫామ్ చేస్తాడని తెలియజేసుకుంటున్నాను ఇలాంటి చిల్లా చేసిన మానుకోవాలని చెప్పి నేను తెలియజేద్దా నేను తెలియజేసుకుంటున్నాను